Hello అందరికీ, welcome back to our channel Prami one four three one. ఈరోజు గుమగుమలాడే గుత్తి వంకాయ కూరని తయారు చేసుకుందాం వచ్చేయండి. వంకాయల్లో రారాజు గుత్తి వంకాయ అంటారు కదా, ఏ మసాలా కూడా వాడకుండా ఈ గుత్తి వంకాయని ఈరోజు తయారు చేసుకుందాం వచ్చేయండి. ముందుగా వంకాయలను ఈ విధంగా నాలుగు వైపులు కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని కాసేపు ఉంచాలి. తర్వాత స్టవ్ పై పాన్ పెట్టి కొద్దిగా పల్లీలను వేసి కాసేపు వేయించుకున్న తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా ఇందులో వేసి ఈ విధంగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే పాన్పై కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే రెండు లేదా మూడు ఎండుమిర్చిని కూడా వేసి వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో కొద్దిగా నువ్వులను కూడా వేసి వేయించుకొని చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నింటినీ వేసి రెండు లేదా మూడు ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి ఇందులో వేసి కొద్దిగా పసుపు, కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా ఇందులో వేసుకొని కొంచెం వాటర్ని వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ముందుగా కట్ చేసిన వంకాయలను ఇందులో వేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి వంకాయలు అనేవి మెత్తబడేటంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు మెత్తబడుతునేటప్పుడు మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ పై పాన్ పెట్టి కొద్దిగా జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చి ముక్కలను కూడా వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను కూడా ఇందులో వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సైడ్లు అనేవి సైడ్ల నుంచి ఈ విధంగా ఆయిల్ అనేది బయటకు వస్తునేటప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా ఇందులో వేసి మొత్తం పేస్ట్ అనేది వంకాయలకి పట్టేటంత వరకు ఇలా కలుపుతూ కొద్దిగా వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకొని కాసేపు ఉడికించుకుంటే గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.